గుర్తించిన ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, ఈ తాగుబోతు కేసీఆర్ ఈ ఆ రోజు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి మంత్రి పదవి, ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఈరోజు ఒక ఆత్మగౌరవం నిలబెట్టుకున్నటువంటి రోజులలో ఈరోజు కోర్టులో కేసు పెట్టి కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి అడ్డుకోవడము చాలా బాధాకరమైనటువంటి విషయం అనేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారికి మేము తెలియజేస్తా ఉన్నాము, ఈ ప్రజలు ఇచ్చినటువంటి బుద్ధి ఇంకా మీకు సరిపోలేదా? మీకు ఇచ్చినటువంటి ఈ బుద్ధి సరిపోలేదా? వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి మీరు ఎమ్మెల్సీ పదవికి ఏ విధంగా అయితే అడ్డుపడుతూ ఉన్నారో తక్షణమే అడ్డుపడనివ్వకుండా ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చేటట్టు మీరు కోర్టులో కేసు పెట్టిన దానికి మీరు వెనక్కి తీసుకోవాలనేసి కూడా ఈరోజు మేము బంజారా గిరిజన విద్యార్థి సమైక్య తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఆనాటి కాలంలో గుర్తించిన ఈ తాగుబోతు కేసీఆర్ ఈనాటి కాలంలో గుర్తించినటువంటి ప్రొఫెసర్ కోదండరాం గారికి ఈరోజు ఎమ్మెల్సీ పదవి అడ్డుపడడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని తెలియజేస్తా ఉన్నాము. మీరు తక్షణమే ఈ కేసును వాపసు తీసుకోకపోతే ఆనాటి కాలంలో ఏదైతే విద్యార్థులు సకల జనుల సమ్మె పెట్టేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం అనేకమైనటువంటి పోరాటం చేసి తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీరు కుట్రలు చేస్తూ ఉంటే చూస్తూ కూడా సహించేదే లేదనేసి కూడా ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవికి అడ్డుపడనివ్వకుండా ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవిని అడ్డుపడనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ కూడా వెన్న వెంటూ ఉండి కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి వచ్చేంత వరకు మీరు వెంటనే ఉండాలనేసి కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రోజు విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకోవాలంటే కూడా ప్రొఫెసర్ కోదండరాం గారికి చాలా కీలకమైనటువంటి విషయాలు తెలుసు కోదండరాం గారికి అనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రోజు ఇదే వనపర్తి ప్రాంగణంలోన ఇదే జిల్లా అధ్యక్షులు టీజేఎస్ వనపర్తి జిల్లా అధ్యక్షులుగా కదిర్ పాషా అన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటిది ఈ వనపర్తి జిల్లాలో కేసీఆర్ దిష్టి బొమ్మ దగ్నం దగ్నం చేయడం జరిగింది. వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలనేసి కూడా ఈరోజు మేము కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు. నశించాలి కేసీఆర్ గారి నియంత పాలన, నశించాలి కేసీఆర్ గారి యొక్క నియంత పోగడ. Down down K C R, down down K C R.
చేయొద్దండి, చేయొద్దండి ఇట్లానే.
ఎవరిది? కేసీఆర్ దా?
ఆ.
టీవీఎస్ వాళ్ళ?
ఆ.
కేసీఆర్ దిష్టి బొమ్మ అది.
ఆ.
ఎవరు ఆయన? ఇందులో పెద్ద మనిషి ఎవరు?
అదే ఆడ చేయెత్తలే
ఏం పేరు?
చెప్తారు.
అడ్డుకున్న కేసీఆర్ గారికి అడ్డుకున్న కేసీఆర్ అడ్డుకున్న కేసీఆర్ కోదండరాం గారి నాయకత్వం, కోదండరాం గారి నాయకత్వం. రథసారథి
అవతల జనం మంచిగా కనపడుతుందా?
ఉద్యమకారులు ప్రొఫెసర్ కోదండరాం గారిని ఎమ్మెల్సీని అడ్డుకున్న నియంత కేసీఆర్ను ప్రజలు
ఆ కిరణ్, ఈ అంబేద్కర్ చౌక్లో కిరణ్, అంబేద్కర్ అంబేద్కర్ చౌక్లా
పాతి పెట్టిన బుద్ధి రాలేదు.
ఈడ అదే కోదండరామ్కు ఎమ్మెల్సీ ఓట్లు వేసి అడ్డుకున్నారు కదా, దానికోసం.
రాష్ట్రంలో ఏది బీఆర్ఎస్ పార్టీని పాతి పెట్టిన కేటీఆర్కు, కేసీఆర్కు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బుద్ధి రాలేదని కూడా ఈ సభాముఖంగా చెప్పవలసిన అవసరం ఉంది. తక్షణమే మా జేఏసీ నాయకుడు మా కోదండరాం గారు వాస్తవంగా ఉద్యమకారులు పూర్తి స్థాయిగా సకల జనుల సమ్మె తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో కష్టపడి ఉద్యమాలు చేసి జేఏసీ పెట్టి ఉద్యమాలు చేసి జేఏసీగా ఏర్పాటై అన్ని పార్టీలకు ఏకం చేసి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న పది సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక కాంగ్రెస్ పార్టీతో ములాఖాత్ అయి తెలంగాణ నియంతను తరిమి కొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నియంత పోకడ పోయినందున వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుని గుర్తించి పూర్తి స్థాయిగా ఎమ్మెల్సీ ఇచ్చినందుకు ఆయన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ఓ పూర్తిగా ఆయనను తప్పుదోవ పట్టించి తొక్కాలని ప్రయత్నం చేసినందుకు ఈ నియంత్రణ తరిమి కొట్టాలని ఈ దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. వనపర్తి జిల్లాలో అందరూ ఉద్యమకారులు పూర్తి స్థాయిగా ఈ దిష్టిబొమ్మను అంటిపెట్టడానికి వచ్చారు. నియంత పోగడ పోవాలి. తరిమి కోదండ కోదండ గారి నాయకత్వంలో పూర్తి స్థాయిగా ఇక్కడ ఉద్యమకారులు వనపర్తి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టాలని ఈ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు.